పిఠాపురం పట్టణం శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ నవరాత్రి మహోత్సవంలో దత్తనగర్లో వేంచేసి ఉన్న లక్ష్మీ గణపతి ఆలయంలో వేద పండితులచే విఘ్నేశ్వరుని పూజ అనంతరం గణపతి హోమం జరిపించారు.
ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు బ్రహ్మశ్రీ మధుశర్మ మాట్లాడుతూ లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈ నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టతతో కూడిన పూజా కార్యక్రమాలు నిర్వహించామని, దీనికి భక్తులందరూ ఆలయ అభివృద్ధికి ప్రోత్సాహం అందిస్తున్నారని తెలిపారు. మరింతగా మునుముందు ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాలుగో ward councillor vice chairman Kothapalli Padmabujji, మూడో వార్డు కౌన్సిలర్ లోవరాజు, ఐదో వార్డు కౌన్సిలర్ పెదకాపు, ఆలయ కమిటీ మెంబర్లు, పట్టణ ప్రముఖులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమః పార్వతీపుత్రాయ నమః. విరాజ్ఞీ సమ్రాజ్ఞీ లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతయ మాసగో సృజామసే. లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయ మా సృజామసే. సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా. శ్రీ లక్ష్మీ గణేశాయ నమః. మన పిఠాపురం గ్రామం దత్తనగర్ బ్లూ స్టార్ కాన్వెంట్ దగ్గర వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ప్రతిష్ఠ మహోత్సవం జరిగి ముప్పై ఐదు సంవత్సరములు పూర్తయింది. అలాగే స్వామివారికి గణపతి నవరాత్రి పురస్కరించుకుని విశేషమైనటువంటి పూజలు తొమ్మిది రోజులు కూడా పొద్దుట శ్రీ లక్ష్మీ గణపతి అష్టోత్తర శత పూజ, అలాగే మూలమంత్రము చేత భక్తుల చేత లక్ష్మీ గణపతి హవనం చేయించడం జరిగింది. అలాగే ఇప్పటికి ఎనిమిది రోజులు పూర్తయింది. ఈరోజు స్వామివారికి అత్యంత వైభవంగా స్వామివారికి అర్చన జరిపించి భక్తులందరి చేత మహాపూర్ణాహుతి కార్యక్రమం అందరి చేత కూడా చేయించడం జరిగింది. అలాగే లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం తరపున భక్తజన మహాశయులందరికీ కూడా మహా అన్నదాన సంతర్పణ చేయడం కూడా జరుగుతుంది. స్వామివారికి విశేషం ఏమిటంటే లక్ష్మీదేవి స్వామివారి అర్ధభాగంగా కూర్చుని ఉండటం, ఇదంతా కూడా చాలా ప్రత్యేకమైన విశేషత. ఇక్కడ అందరూ కూడా భక్త మహాజనులందరూ కూడా వేంచేసి ఇంకా ఈ ఆలయం అభివృద్ధి చెందించి అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.